హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ప్రస్తుతం ఇక్కడ ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా ఈ పొలం. ఈ పొలం అయితే అమ్మకానికి సిద్ధంగా ఉందండి. ఇక్కడ భీమడోలు మండలంలోనే ఉంది పొలం. నేషనల్ హైవేకి సుమారుగా ఒక 4 నుంచి 5 కిలోమీటర్ మధ్యలో ఉంటుందండి. ఇలాగా ద్వారకా తిరుమల మండలం వైపుకి రావాల్సి ఉంటుంది. మేబీ ఇది ద్వారకా తిరుమల మండలమే అనుకుంటా. ద్వారకా తిరుమల మండలమే ఏంటండి. ఇది ఎన్ని ఎకరాలండి? 10 ఎకరాల 60 సెంట్లు అమ్మకానికి ఉందండి పొలం. కొబ్బరి తోట ఉందండి. సుమారుగా కొబ్బరి తోట వయసు చూస్తున్నారు కదండి.
నేల అయితే చాలా సారవంతంగా ఉందండి. భూమి అయితే చాలా సారవంతమైన భూమిలాగా అనిపిస్తుంది. ఎటువంటి మొక్క మళ్ళీ మనం కింద సెకండ్ క్రాప్ వేసుకున్నా కానీ ఇక్కడ ప్లాంటేషన్ చేసుకోవచ్చండి. దీనికి కోకో కానీ ఒక్క కానీ లేదంటే అంతర పంటగా కూరగాయలు కానీ ఇలాంటివి కూడా వేసుకోవచ్చండి. కోకో ఒక్క కూడా ఒకసారి వేసుకోవచ్చండి. దాంతోపాటు కొంత అంతర పంటగా కూడా ఏదైనా విత్తనాలు జల్లుకోవచ్చండి. అలాగా 3-4 రకాల పంటలు పండించుకునే అవకాశం ఉందండి.